జై శ్రీరామకృష్ణ. శ్రీ శారదామాత శిష్యులకు మంత్రదీక్ష ఇచ్చి సాధన ఎలా చేయాలని చెప్పారు? శ్రీ శారదామాత శ్రీరామకృష్ణులకు భార్య. తన శిష్యులకు మంత్రదీక్ష ఇచ్చేటప్పుడు గురువు శ్రీరామకృష్ణులు చెప్పిన మార్గదర్శకాలను అనుసరించారు. ఆమె సాధనా పద్ధతులు సరళమైనవి, భక్తిపూర్వకమైనవి. మంత్రదీక్ష ప్రక్రియ. శారదామాత శిష్యులకు మంత్రాన్ని గురువు సూచించినట్టుగా ప్రదానం చేసేవారు. దీక్ష సమయంలో శిష్యుని మనస్సు శుద్ధి చేసి మంత్రాన్ని చెవిలో ఉచ్చరించి జప విధానాన్ని నేర్పేవారు. సాధనా విధానము: ఉదయము సాయంత్రము నియమిత జపము, మాలతో 108 లేదా అంతకంటే ఎక్కువ. ధ్యానంలో ఇష్టదైవాన్ని శ్రీరామకృష్ణును లేదా తనను దర్శించుకోవడము. భక్తి, సేవ, నిష్కామ కర్మలతో కలిపి చేయాలి, ఫలాపేక్ష లేకుండా. ఈ సాధన ద్వారా శిష్యులు ఆధ్యాత్మిక ప్రగతి సాధించారు. ఎందుకంటే మాత దీక్షలో తల్లి స్థానంలో ఇచ్చేవారు. శ్రీరామకృష్ణుడు శారదామాలకు ఇచ్చిన దీక్ష గురించి. శ్రీరామకృష్ణ పరమహంస మా శారదామణి తన భార్య కాకుండా భక్తి మార్గంలో అత్యంత ప్రియమైన శిష్యురాలిగా భావించారు. ఆయన ఆమెకు 3 రకాల దీక్షలు ప్రదానం చేశారు. ఇవి ఆమెను పరిపూర్ణ భక్తి సాధికగా తీర్చిదిద్దాయి. బ్రహ్మోపాసన దీక్ష. 1863లో దక్షిణేశ్వర్ కాళీమాత మందిరంలో శ్రీరామకృష్ణుడు శారదామాకు మొదటి దీక్ష ఇచ్చారు. అది బ్రహ్మోపాసన దీక్ష. శివబ్రహ్మ స్వరూపాలను ధ్యానించి అగ్ని పురస్కారాలతో పూజించే పద్ధతి. ఈ దీక్షతో ఆమె ఆధ్యాత్మిక జ్ఞానము పొంది తొలి సాధన స్థిరపడింది. ఘటస్థ భక్తి దీక్ష. రెండో దీక్షలో ఘటస్థ భక్తి, కుండలో దేవతారూపం ఏర్పరిచి పూజ నేర్పించారు. ఇక్కడ శారదామ కుండలో శివుని ప్రతిష్ఠ చేసి భక్తిపూర్వక పూజ చేసింది. ఈ సాధన ఆమె భక్తి మార్గాన్ని మరింత గాఢపరిచింది. తాంత్రిక పంచతపస్విని దీక్ష. మూడవ ప్రధాన దీక్ష తాంత్రిక పంచతపస్విని. 5 రకాల ఉపవాసాలు: అన్నము, తామర, మధు, వ్యక్తము, మద్యము. 3 రకాల క్షారము తాగి, 3 రకాల మాంసము తిని, మద్యము తాగి శివభక్తి చేయడము. ఈ కఠిన సాధనను శారదామ సులభంగా పూర్తి చేసి అనంత ఆనందము పొందింది. తెలుగులో గ్రంథాల్లో పరమహంస కాంతగా పేరొందింది. ఈ దీక్షలు శారదామను దైవమాననీయురాలుగా తీర్చిదిద్దాయి. తర్వాత ఆమె శిష్యులకు దీక్షలు ఇవ్వడానికి అర్హత ఇచ్చాయి. జై శ్రీరామకృష్ణ.